భగవద్గీత 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగం. కృష్ణుడు విజ్ఞానాన్ని గురించి బోధిస్తూ క్రిందటి అధ్యాయంలో చివర పరబ్రహ్మం, ఆధ్యాత్మం, ఆదిభూతం, అధిదైవం, అధిభూతం, అధిదైవం అనే పదాలను ఉపయోగించాడు. వీటిని గురించిన జ్ఞానం కలవాడు అంత్యకాలంలోనైనా సరే నిశ్చల చిత్తంతో తన్ను తెలుసుకోగలడని చెప్పాడు. ఇది విన్న అర్జునుడికి కర్మయోగంలో ఆసక్తి మరింత ఎక్కువైంది. అందువలనే అతను మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. కృష్ణ, పరబ్రహ్మ, ఆధ్యాత్మం, కర్మ, అధిభూతం, అధిదైవం, అధియజ్ఞుడు అని నీవు చెప్పావు. పరబ్రహ్మం అంటే ఏమిటి? ఏది? ఆధ్యాత్మ్యం అంటే ఏమిటి? కర్మ అంటే ఏది? అధిభూతం అంటే ఏది? అధిదైవం అంటే ఏది? నాకు వివరించి చెప్పు. పురుషోత్తమ, జరామరణాల నుండి విముక్తి పొందడానికై భగవంతుడిని ఆశ్రయించి ప్రయత్నం చేసే కైవల్యార్థులకి పరబ్రహ్మం, ఆధ్యాత్మం, కర్మం వీటిని గురించి తెలుస్తుంది అన్నావు. మరి అవి ఎలాంటివో నాకు విశదం చెయ్యి. ఐశ్వర్యం కోరేవాళ్లు తెలియదగిన అధిభూతం, అధిదైవం ఏవో స్పష్టంగా చెప్పు. నీ దేహం ఇంద్రాది దేవతల రూపంలో ఉంటుంది అన్నావు కదా. మరి నీ దేహంలో అంటే నీ దేహభూతులైన ఇంద్రాది దేవతల్లో ముగ్గురు అధికారులకి జ్ఞాతవ్యుడు, అధియజ్ఞుడు ఎవరు? ఎట్లా ఉన్నాడు? అధియజ్ఞత్వం అతనికి ఎలా కలిగింది? ఈ మూడు రకాల అధికారులు మరణ సమయంలో నిన్ను ఏ విధంగా తెలుసుకోగలుగుతున్నారు? మధుసూదన, నాకు ఈ విషయాలన్నీ వివరించి చెప్పు అన్నాడు. అర్జునుడు అలా అడిగేసరికి కృష్ణుడికి ఆనందం కలిగింది. కర్మయోగాన్ని గురించి విశేషంగా తెలుసుకోవాలన్న కుతూహలం అర్జునుడిలో కలిగింది కదా అని సంతోషించాడు. అర్జునుడి ప్రశ్నలకి సమాధానం ఇలా చెప్పసాగాడు. అర్జున, చెబుతాను విను. పరబ్రహ్మం అని చెప్పానే, అది పరమమైన అక్షరం. శబ్ద వ్యుత్పత్తిని బట్టి క్షరింపనిది, అంటే నాశనం లేనిది కనుక అక్షరం. అక్షరం అంటే క్షేత్రజ్ఞ సముదాయం అని శృతులు చెబుతున్నాయి. పరమమైన అక్షరం అంటే ప్రకృతి నుండి విడివడిన ఆత్మస్వరూపం, దాని స్వభావం. ఆధ్యాత్మ స్వభావం అంటే ప్రకృతి కానిదై ఆత్మతో సంబంధం గల భూత సూక్ష్మాలు, వాటి వాసనలు అనబడే స్వభావం. ఇలా రెండు ఉంటున్నాయి. మోక్షార్థికి పరమమైన అక్షర స్వరూపం తెలుస్తుంది. భూత సూక్ష్మాలు, వాటి వాసనలు అనే స్వభావాన్ని అతను విడిచిపెడతాడు. ప్రతి శరీరంలో ప్రత్యేగాత్మ కావడం పరమాత్మ స్వభావం. దేవతలను గురించి చరువు, పురోడాశములు విడవడమే కర్మం. చరువు అంటే అన్నం, పురోడాశం అంటే వరిపిండితో చేయబడింది. ఇలాంటి కర్మ వర్షాది క్రమంలో స్థావర జంగమాది భూతాల పుట్టుకకి కారణమవుతుంది. ప్రాణుల ఉత్పత్తి కోసం, వాటి వృద్ధి కోసం చేసేది కర్మ. పరబ్రహ్మం నాశనం లేనిది. ఆ పరబ్రహ్మ స్వభావమే ఆధ్యాత్మం. మోక్షం కోరేవాడు ఈ కర్మను, దీనితో సంబంధించిన వాటిని పరిత్యజించాలి. అంటే మోక్షార్థి ఈ విషయాన్ని తెలుసుకోవాలన్నమాట.
ఇక ఐశ్వర్యం కోరేవారు తెలియవలసింది అధిభూతాన్ని గురించి, అధిదైవాన్ని గురించి. అర్జున, నశించిపోయే స్వభావం గల చరాచరములన్నీ అధిభూతం. అతిదైవం అంటే హిరణ్యగర్భస్వరూపుడు, ప్రాణుల దేహాలలో అంతర్యామి ఉండేవాడే అధియజ్ఞుడు. ఆ అధియజ్ఞుణ్ణి నేనే. ఇంకా నీకు వివరిస్తాను వినార్జున. ఆకాశాది భూతాలలో ఉండే శబ్దస్పర్శరూప రసగంధాదులు, వాటి ఆశ్రయాలు అధిభూతం. పురుషుడు అంటే భోక్త. ప్రజాపతి, ఇంద్రుడు మొదలైన వారి భోగ్యాల కన్నా విలక్షణమైన శబ్దాదులను అనుభవించే పురుషుడు అధిదైవం. ఈ అనుభవం అనేది ఐశ్వర్యం మొదలైనవి ప్రాప్తించడం వల్ల తెలుస్తుంది. యజ్ఞాలతో ఆరాధింపబడేవాడు అధియజ్ఞుడు. నిత్య నైమిత్తిక కర్మల ద్వారా మూడు రకాలైన అధికారులు కూడా ఈ అధియజ్ఞుణ్ణి ఆరాధించవలసి ఉన్నది. ఎందుకంటే ఆ అధియజ్ఞుణ్ణి నేనే కనుక. అర్జున, ఎవడైతే అంత్యకాలంలో నన్నే స్మరిస్తూ దేహం వదులుతాడో వాడు నా స్వభావాన్ని పొందుతున్నాడు, అంటే నన్ను పొందుతున్నాడు. అంతేకాదర్జున, మరణకాలంలో నన్ను ఏ రూపంలో తలుస్తున్నాడో ఆ ఆకారం కలవాడవుతాడు. అందులో సందేహం ఎంతమాత్రం లేదు. ముగ్గురు అధికారులకు కూడా సాధారణమైందే ఇది. ఆయా రూపాలు నీచమైనవి కావచ్చు, ఉత్తమమైనవి కావచ్చు. అయినా అంత్యకాలంలో నిశ్చల చిత్తంతో ఏ ఏ దేవతల రూపాలను స్మరిస్తూ దేహాలు త్యజిస్తారో వారు మరణానంతరం ఆయా దేవతల రూపాలనే పొందుతారు. అయితే పూర్వం ఎల్లప్పుడూ భావిస్తున్నదే ఆ అభ్యాసవశాన అంతిమ ఘడియల్లోనూ కూడా ప్రాప్తిస్తుంది, అంతేకాని వేరొకటి ప్రాప్తించదు. అందువల్ల ప్రతి ఒక్కరూ సర్వకాలాల్లో చనిపోయే ఘడియ వచ్చే వరకు నన్నే ధ్యానిస్తూ ఉండాలి. నీవు కూడా నన్నే స్మరిస్తూ యుద్ధం చేయి అర్జున. నాపై నిశ్చలమైన బుద్ధి మనస్సు పెట్టి నీవు చేయవలసిన పని నువ్వు చేయి. అలా చేయడం వల్ల నువ్వు నన్ను పొందుతావు, ఇందులో సంశయం లేదు. ప్రతిరోజూ నన్ను ధ్యానించడాన్ని అభ్యాసం చేస్తే దానివల్ల వేరే విషయాల మీదకి మనస్సు పోకుండా నా మీద మనస్సు నిలవడం క్రమేణా అభ్యాసం అవుతుంది. అలాంటి మనస్సుతో దివ్యరూపుడైన మహాపురుషుని ధ్యానించిన వాడు ఆ పరమపురుషుణ్ణి చేరుకుంటాడు. అర్జున, ఆ మహాపురుషుడు సర్వజ్ఞుడు, పురాణ పురుషుడు. ఈ సకల విశ్వాన్ని ఆజ్ఞాపించేవాడు అతనే. అతను సూక్ష్మమైన అణువు కన్నా సూక్ష్ముడు. సమస్తానికి సృష్టికర్త అతనే. సకల చరాచరాలకు కర్మఫలాలు ప్రసాదించేవాడు అతనే. ఇలాంటి వాడని చింతించడానికి అలవికాని స్వరూపం అతనిది. సూర్యుడి తేజస్సు లాంటి అసాధారణ తేజస్సు కలవాడు. దివ్యమంగళ విగ్రహుడు అతను. అజ్ఞానలక్షణమైన మోహాంధకారం కన్నా ఇతరుడు అతను. అలాంటి పరమపురుషుని ధ్యానించాలి అందరూ కూడా. అవసాన దశలో కూడా నిశ్చల మనస్సుతోనూ భక్తితోనూ చిత్తస్థైర్యంతోనూ యోగం అవలంబించాలి. ఆ యోగ బలంతో ప్రాణవాయువులను కనుబొమ్మల మధ్య నిలపాలి. ఆ పరమపురుషుని ధ్యానించాలి. అలా ఎవడైతే చేస్తాడో వాడు ఆ పరమపురుషుణ్ణి పొందుతాడు అర్జున.
ఐశ్వర్యం కోరేవారు పరమపురుషుణ్ణి స్మరించే పద్ధతి చెప్పాను నీకు. ఇప్పుడు కైవల్యం కోరేవారు ఎలా ధ్యానించాలో చెబుతాను విను. అన్నిటికన్నా ఉత్తమ పదం ఒకటి ఉన్నది కదా. వేదార్థతత్వాలు తెలిసిన వారు ఏ స్థానం నశించదని చెప్తున్నారో, జితేంద్రియాలు నిష్కాములు అయిన సన్యాసులు నాశరహితమైన ఏ స్థానం పొందుతున్నారో, ఉత్కృష్టమైన ఏ పదం కోసం మానవులు గురుకులవాసం చేస్తూ కఠోర బ్రహ్మచర్యావ్రతం అవలంబిస్తున్నారో అలాంటి శాశ్వతమైన ఉత్తమమైన స్థానం గురించి నీకు సంగ్రహంగా చెప్తాను విను. నా స్వరూపజ్ఞాన అక్షరం అది. అర్జున, దాన్ని నువ్వు ఉపాసించాలి. మొదట నవరంధ్రాలను బిగించాలి, అంటే వాటి వాటి వ్యాపారాల నుండి మళ్లించాలి. మనస్సును హృదయకమలంలో నిలపాలి. అలా నిలిపి ప్రాణాలను సహస్రార చక్రంలో చేర్చి యోగం పట్టాలి. పరబ్రహ్మవాచకమైంది ఓం అనే అక్షరం. దాన్ని ఓంకారమని ప్రణవమని అంటారు. ఆ ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఓంకార స్వరూపుడనైన నన్ను ధ్యానించాలి. అలా ధ్యానిస్తూ ఎవరైతే శరీరం విడిచిపెడతాడో వాడు పరమోత్కృష్టమైన మోక్షపదం పొందుతాడు. ఈ యోగస్థితిలో ప్రాణవాయువు శిరస్సులో ఉండే నాడి అందుంచి శరీరాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు జ్ఞాని అంటే మోక్షార్థి. భగవంతుణ్ణి ఉపాసించే విధానం చెబుతాను విను. ఎవడైతే వేరే విషయాల మీదకి మనస్సు పోనీయక నిశ్చల మనస్సుతో సర్వకాల సర్వావస్థలయందు పరబ్రహ్మస్వరూపుడనైన నన్నే చింతిస్తున్నాడో వాడు యోగి. వాడికి నేను సులభంగా లభిస్తాను. నన్ను చేరుకోవడానికి సులభమైన ఉపాయం ఇది. ఈ విధంగా ఐశ్వర్యార్థుల కన్నా కైవల్యార్థులు ఉత్తములు, కైవల్యార్థుల కన్నా మోక్షార్థులు శ్రేష్ఠులు. అర్జున, మహాత్ములైన యోగీశ్వరుడు నా స్వరూపాన్ని సంపూర్ణంగా తెలుసుకుంటారు. తమకు ఎంతో ఇష్టమైన నన్ను విడిచి ఆత్మధారణ పొందలేరు. అందువల్ల నా మీదే మనసు పెట్టి నన్నే ఆశ్రయిస్తారు, ఉపాసిస్తారు. పరమోత్కృష్టమైన యోగబలంతో నన్నే పొందుతారు. అలా నన్ను చేరుకున్న తర్వాత సకల దుఃఖాలకు నిలయమైన అస్థిరమైన జన్మ పొందరు వారు. అంటే వారికి పునరావృత్తి ఉండదు. మోక్షార్థికి కైవల్యార్థికి ఎన్నటికీ పునరావృత్తి లేదు. ఐశ్వర్యార్థులు మాత్రం మళ్లీ మళ్లీ జన్మ ఉన్నది అర్జున. ప్రకృతి అనే భగవంతుడి మాయాసముద్రంలో బ్రహ్మాండాలు బుడగల వంటివి. ఇక ఆ బ్రహ్మాండాలలో తిరుగుతున్న లోకాల సంగతి వేరే చెప్పక్కర్లేదు కదా. ఈ లోకాలన్నింటిలోనూ జీవులకు మళ్లీ మళ్లీ జన్మ ఉన్నది. భోగాలు సుఖాలు ప్రసాదించే ఈ లోకాలన్నీ నశించేవి. అందువల్ల ఈ లోకాలు పొందినవారు కూడా వాటితో పాటు నశించే వాటితో పాటు మళ్లీ పుడుతూ ఉంటారు. సకల జగత్తు ఉత్పత్తి స్థితిలయాలకి కారణభూతుణ్ణి సత్యసంకల్పుణ్ణి అయిన నన్ను పొందిన వారికి మాత్రమే పునర్జన్మ లేదు.
ఈ లోకాలను గురించి ఇంకా వివరిస్తాను విను. యుగాలు 4. కృత పరిణామం 14,40,000 సంవత్సరాలు. కృతయుగ సంధి పరిమాణం 2,88,000 సంవత్సరాలు. మొత్తం 17,28,000 సంవత్సరాలు. అలాగే త్రేతాయుగానికి 10,80,000 సంవత్సరాలు. త్రేతాయుగ సంధికి 2,16,000 సంవత్సరాలు. మొత్తం 12,96,000 సంవత్సరాలు. ద్వాపర యుగానికి 7,20,000 సంవత్సరాలు. యుగ సంధికి 1,44,000 సంవత్సరాలు. మొత్తం 8,60,000 సంవత్సరాలు. నాలుగవది అయిన కలియుగానికి 3,60,000 సంవత్సరాలు. మొత్తం 4,32,000 సంవత్సరాలు. ఇలా యుగాలు గడిస్తే ఒక మహాయుగం అంటారు. అంటే మహాయుగానికి మొత్తం 43,20,000 సంవత్సరాలు. ఇలాంటి మహాయుగాలు 1000 గడిస్తే చతుర్ముఖ బ్రహ్మకి ఒక పగలవుతుంది. మళ్ళీ 1000 మహాయుగాలు గడిస్తే అతనికి ఒక రాత్రి అవుతుంది. ఇలా ఒక పగలు ఒక రాత్రి బ్రహ్మకు గడిస్తే అది కల్పం అవుతుంది. అలాంటి కల్పాలు 360 గడిస్తే బ్రహ్మకి ఒక సంవత్సరం అవుతుంది. అలాంటి సంవత్సరాలు 100 అయితే అది మహాకల్పం. అదే బ్రహ్మ ఆయుష్యు. కాలస్వరూపిణి అయిన నేను కల్పించిన కాల పరిమాణం ఇది. బ్రహ్మకు గల దివారాత్రములు కాల పరిమాణం గురించి మహాత్ములు తెలుసుకుంటారు. బ్రహ్మ అంటే ప్రజాపతి, అతనే విరాట్టు. ఈ బ్రహ్మదేవుడి పగటికాలం ప్రారంభమైనప్పుడు అవ్యక్తమైన ప్రకృతిలో నుండి వ్యక్తమైన స్థావర జంగమాత్మకమైన సకలభూత ప్రపంచం పుడుతుంది. ఆ బ్రహ్మకు రాత్రి ఆరంభమైనప్పుడు ఈ సమస్త ప్రపంచం మళ్ళీ అవ్యక్తమైన ప్రకృతిలో లీనమవుతుంది, అంటే నశిస్తుంది. అవ్యక్తమైన ప్రకృతిని నేనే కనుక ఇవన్నీ నాలోనే పుట్టి మళ్ళీ నాలోనే గిడుతున్నాయి. ఇలా నేను తప్ప తక్కిన సమస్తానికి కాల వ్యవస్థచే నా వల్ల ఉత్పత్తి, నాలో లయము తప్పదు. అర్జున, ఇంతకుముందు కల్పంలో జన్మించిన ప్రాణులే స్వతంత్రమయ్యి బ్రహ్మకు పగలు వచ్చినప్పుడు కర్మవశాన పుట్టడం, రాత్రి వచ్చినప్పుడు నశించడం జరుగుతున్నది. ఈ విధంగా ఐశ్వర్యార్థులు స్వర్గసుఖాలు అనుభవించిన తర్వాత స్వర్గాది లోకాలతో పాటు బ్రహ్మదేవతలతో పాటు తాము నశిస్తారు. మళ్ళీ ఆ లోకాలు వారు జన్మించినట్లే వీరు జన్మ ఎత్తుతారు. నన్ను పొందిన వారికి మాత్రమే పునరావృత్తి ఉండదు. అర్జున, ఇప్పుడు చెప్పిన భూతమయ ప్రపంచాలకు కారణభూతమైన చతుర్ముఖుని కన్నా వేరైనది, ఉత్కృష్టమైనది, అగోచరమైనది, శాశ్వతమైనది ఒకటి ఉన్నది. అదే పరబ్రహ్మం. ప్రపంచాలన్నీ నశించినా ఆ పరబ్రహ్మం నశించదు. ఇంద్రియాలకు కనిపించనిది, నాశనం లేనిది అయిన పరబ్రహ్మం ఏదో అదే పరమోత్కృష్టమైన మోక్షస్థానం. నా స్థానమైన పరమపదం అదే. ఆ స్థానాన్ని పొందిన వారికి మళ్ళీ జన్మలేదు. మరి దేని మీద ఆసక్తి లేకుండా నిశ్చలమైన జ్ఞానంతో ఆ పరమపదాన్ని పొందవచ్చు. అర్జున, కైవల్యం కోరేవారికి ప్రాప్తించేది ఏదో దాన్ని గురించి ఇంతకుముందు చెప్పాను కదా.
జ్ఞానులకు లభించేది వారికి లభించేదానికన్నా విలక్షణమైనది. అనన్యభక్తితో జ్ఞానులు ఆ పరమపురుషుని లేదా ఆ పరమపదాన్ని పొందవచ్చు. అర్జున, ప్రణవోపాసకులు ఏ మార్గాన వెళ్ళి మళ్లీ జన్మ లేకుండా ఉంటారో, కర్మయోగులు ఏ మార్గాన వెళ్ళి మళ్లీ జన్మ ఎత్తుతారో ఆ మార్గాల గురించి చెబుతా విను. దేవయానం, పితృయానం అని రెండు మార్గాలు. దేవయానం అర్చిరాది మార్గం అని, పితృయానానికి ధమాది మార్గం అని కూడా పేర్లున్నాయి. ఇక్కడ మార్గం అంటే రాత్రింబగళ్ళు మొదలు సంవత్సర పర్యంతం గల ఆయా కాలాలు అని తెలుసుకో. ఆయా కాలాలకు ఆయా అభిమాన దేవతలున్నారు. అగ్నిరూపమైన తేజోభిమాని దేవత, దివసాభిదేవత, శుక్లపక్షాభిమాని దేవత, 6 మాసాల పరిమితి గల ఉత్తరాయణాభిమాని దేవత, వీరంతా ఏ మార్గాన ఉంటారో ఆ మార్గాన వెళ్ళిన ప్రణవోపాసకులు పరబ్రహ్మాన్ని పొందుతారు. అంటే మళ్లీ జన్మ లేకుండా ముక్తి పొందుతారు. అలాగే ధూమాభిమాని దేవత, రాత్యభిమాని దేవత వీరంతా ఏ మార్గాన ఉంటారో ఆ మార్గాన వెళ్ళిన కర్మయోగులు చంద్రలోకం పొంది అక్కడ కర్మానుభవం తీరిన తర్వాత మళ్ళీ జన్మలెత్తుతారు. శుక్లపక్షం, కృష్ణపక్షం ఈ రెండు వరుసగా జ్ఞానానికి అజ్ఞానానికి ప్రతీకలు. ఒకటి వెలుగు, ఒకటి చీకటి. జ్ఞానప్రకాశమైన శుక్లపక్ష మార్గం పునర్జన్మలేనిది. అజ్ఞానప్రకాశమైన కృష్ణపక్ష మార్గం జన్మలు కలది. శుక్లగతి అంటే అర్చిరాది మార్గం, కృష్ణగతి అంటే ధూమాది మార్గం. ఈ రెండు మార్గాలను గురించి తెలిసిన యోగులు ఎప్పటికీ మోసపోరు. ప్రయాణకాలంలో మోహం చెందరు. జన్మరాహిత్యమైన అర్చితాది మార్గాన్ని అనుసరిస్తారు. నిత్యం ఆ మార్గాన్ని తలుచుకోవడం అభ్యాసం చేసి నీవు కూడా యోగివి కావచ్చునయ్యా. ఇంతకుముందు అధ్యాయంలోనూ ఈ అధ్యాయంలోనూ నేను చెప్పిన భగవంతుని మహత్యాన్ని గురించి తెలుసుకున్న యోగులు వేదార్థం తెలుసుకోవడం వల్ల, యజ్ఞయాగాదులు తపస్సులు చేయడం వల్ల, దానధర్మాలు చేయడం వల్ల వచ్చే ఫలాన్ని గురించి లక్ష్య పెట్టరు. జన్మరాహిత్యాన్ని ప్రసాదించే ఈ మార్గాన్ని అనుసరిస్తారు. పరమోత్కృష్టమైన పరబ్రహ్మ పదం పొందుతారు. నువ్వు ఈ మార్గాన్ని అనుసరించి ఆ స్థానం పొందు అర్జున అని ముగించారు శ్రీకృష్ణ భగవానుడు.